సనాతన సంప్రదాయాల ప్రకారం ఎవరైనా చనిపోతే మూడవ రోజు నుండి పదో రోజు వరకు పక్షులకు పిండం పెట్టడం చూస్తుంటాం వారు కాకి రూపంలో కుటుంబ సభ్యులు పెట్టిన ఆహారాన్ని తినడానికి వస్తారు అనే నమ్మకం ముత్తాతల నాటి నుండి ఉంది ఈ కారణంగానే ఎవరైనా పెద్దలు లేదా కుటుంబ సభ్యులు కాలం చేసినప్పుడు పిండం పెట్టడం ఆచారం కర్మకాండంలో భాగంగా కాకులకు అన్నం పెడుతుంటారు ఆ ఆహారాన్ని కాకి తింటే తమ పెద్దలు సంతృప్తి చెందారని ఒకవేళ కాకి ముట్టనట్లయితే వారికి ఇష్టమైన కోరిక ఏదో తాము తీర్చినందువలన అసంతృప్తికి గురయ్యారని అనుకుంటూ ఉంటారు ఆ కోరిక ఏదో తెలుసుకుని దానిని తీర్చడానికి ప్రయత్నాలు చేస్తుంటారు ఇక్కడ అసలు విషయం ఏంటంటే హిందూ ధర్మం ప్రకారం అన్ని జీవరాశులకి మనుషులు ఏదో రకంగా సహాయం చేయాలి అందుకే చనిపోయిన వారికి కర్మకాండలు జరుపుతారు కర్మకాండలు చేసే సమయంలో బ్రాహ్మణులు అర్థం గాలిలో విహరించే పక్షుల నీటిలో నివసించే జలచరాల రూపంలో ఉండే పితృదేవతలకి ఆహారం అందించాలి అని వాయసం పిండం కాకకి పిండం పక్షి జాతికి భోజనం పెట్టడం అనేది అందులో పరమార్థం పూర్వం మనుషులు నివసించే ప్రాంతాల్లో కాకులు ఎక్కువగా జీవించేవి అందుకే మన పూర్వీకులు పిండ ప్రదానం చేసిన తర్వాత కాకులకి ఆహారాన్ని పెట్టేవారు అదే ఆనవాయితీగా కొనసాగుతూ వచ్చింది చనిపోయిన వారి ఆత్మ పక్షి రూపంలో వచ్చి ఆహారాన్ని స్వీకరిస్తుంది అని కొన్ని శాస్త్రాలలో ఉంది రామాయణం ప్రకారం రాముడు ఒక భక్తుడికి నీ పూర్వీకులు కాకి రూపంలో విహరిస్తుంటారు కాకులకి ఆహారం పెడితే నీ పూర్వీకులకు చేరుతుందని ఒక వరమిస్తాడు రాముడి వరం ప్రకారమే నేటికి కాకులకి ఆహారాన్ని పెడతారనే నానుడి కూడా ఉంది విక్రపిండం నేటిలో వదిలే పిండం నేటిలో ఉండే జలచరాలకు ఆహారాన్ని పెట్టడం అనేది అందులో ఉన్న పరమార్థం చాలా మంది చనిపోయిన వారి అస్థికలని నది దగ్గరికి తీసుకెళ్లి పిండ ప్రదానం చేసి నదిలో వదిలేస్తారు అస్థికలతో పాటు ఆహారాన్ని కూడా నదిలో వేస్తారు ఇలా చేస్తే చనిపోయిన వారి ఆత్మకి శాంతి చేకూరుతుంది అని నమ్మకం గోవుకు పెట్టే పిండం ఆవుకి బలమైన ఆహారం అందించడమే పిండ ప్రధానంలోని గుణం ఆవులకు పెట్టే పిండాలలో పాలు పాల పదార్థాలైనవి ఉంటాయి జంతువంటే గోవు మాత్రమేనా ఇంకేం లేవా కుక్కకో పిల్లకో పెట్టొచ్చు కదా అని మీకు సందేహం రావచ్చు వాటికి కూడా సమాధానం లేకపోలేదు ఆవు ఎన్నో ఔషధ గుణాలున్నా మేలు జాతి పశువుని గుర్తించారో మన పూర్వీకులు అంతేకాదు ఆ రోజులో ప్రతి ఇంటిలో కుక్క ఉన్నా లేకున్నా ఆవు మాత్రం ఉండేది అందుకే ఆ కాలం వారు సుభిక్షంగా ఉన్నారనంలో సందేహం లేదు ధర్మశాస్త్రంలో ఆచరించే ప్రతి ఆచారం వెనుక సైన్స్తో పాటు మనుషుల జీవనానికి ఉపయోగపడే ప్రయోజనాలు ఉన్నాయి అని ఈ విషయం చెప్పకనే చెబుతుంది ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి